హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు శ్రీరామ్ చేకూరి విరచిత అంశంగా అంతర్జాతీయ ద్రవ్యనిధి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థల్లో అంతర్జాతీయ ద్రవ్యనిధి, అదే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఇది చాలా ముఖ్యమైనది. అభివృద్ధి బ్యాంకుల మాదిరిగా ఐఎంఎఫ్ నిర్దిష్ట ప్రాజెక్టులకు రుణాలు ఇవ్వదు. ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న దేశాలు స్థిరత్వం సాధించడానికి ఊతమిస్తుంది. గండం గట్టెక్కించే నిధి అంతర్జాతీయ ద్రవ్యనిధి. ప్రపంచం 1929-30లో మహామాంద్యం గుప్పిట్లో విలవిల్లాడింది. భవిష్యత్తులో ఇటువంటి సమస్యలను పరస్పర ఆర్థిక సహకారంతో అధిగమించాలని దేశాలు సంకల్పించాయి. తద్వారా అంతర్జాతీయ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవాలని తీర్మానించుకున్నాయి. ఆ సంకల్పమే 1944 జూలైలో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ స్థాపనకు దారితీసింది. ఈ సంస్థలో ఇప్పుడు 191 దేశాలు సభ్యత్వం పొందాయి. విఖ్యాత ఆర్థికవేత్త జాన్ మేనార్డ్ కీన్స్, అమెరికన్ విధానకర్త హ్యారీ డెక్స్టర్ వైట్ వారి భావనల నుంచి రూపుదిద్దుకున్న ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇంతవరకు సభ్యదేశాలకు భారీ మొత్తంలో రుణాలిచ్చింది. సంక్షోభ నివారణ కోసం ముఖ్యంగా సరైన ఆర్థిక ద్రవ్య విధానాలను చేపట్టకపోతే అప్పుల కొండ పెరిగిపోతుంది. విత్త సంబంధ లోటు, వాణిజ్య లోటు ఏర్పడతాయి. దేశ కరెన్సీ విలువను బాగా తక్కువగా నిర్ణయిస్తే దిగుమతుల బిల్లు పెరిగిపోతుంది. విదేశీ మారక ద్రవ్య నిల్వలు హరించుకుపోతాయి.
దేశీయంగా ఉత్పత్తి అయిన వస్తువులు అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడలేకపోతాయి. ఇది దేశ ఆర్థికాన్ని కుదేలు చేస్తుంది. రాజకీయ స్థిరత, దుర్బల వ్యవస్థలు అవి కూడా ఆర్థిక సంక్షోభానికి కారణాలవుతాయి. ఇలాంటి సంక్షోభ నివారణకు సభ్యదేశాలకు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ముందస్తు రుణ సాయం చేస్తుంది. ఎప్పటికప్పుడు మారే సభ్యదేశాల ఆర్థిక అవసరాలకు తగినట్లు రుణాలు ఇస్తుంది. ద్రవ్య విధానపరంగా అంతర్జాతీయ సహకార సాధన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ లక్ష్యాల్లో ఒకటి. వ్యాపారం, ఆర్థికాభివృద్ధికి ప్రోత్సాహం, ఆర్థిక ప్రగతిని దెబ్బతీసే విధానాలను నివారించడం కూడా ఈ సంస్థ లక్ష్యాలే. అంతర్జాతీయ మార్కెట్లో చమురు, ముడి ఖనిజాలు, వ్యవసాయ ఉత్పత్తులు తదితరాల ధరలు పెరిగిపోతే అల్పాదాయ దేశాలకు ఇబ్బందులు తప్పవు. సంపన్న దేశాలపైన దుష్ప్రభావం పడుతుంది. అమెరికాలో 2008 నాటి ఆర్థిక సంక్షోభం పేద ధనిక అనే తేడా లేకుండా అన్ని దేశాలను దెబ్బతీసిన సంగతి తెలిసిందే. ఇలా విదేశీ కారణాలు ఆర్థిక కడగళ్లను తెచ్చిపెడతాయి. అలాగే కోవిడ్ మహమ్మారి ప్రపంచంలో అన్ని దేశాలను ఆర్థిక, సామాజిక సుడిగుండంలోకి నెట్టింది. ఇలాంటి ఆర్థిక ఉపద్రవాలు విరుచుకుపడినప్పుడు IMF పేద దేశాలకు రుణమిచ్చి అవి తిరిగి కోలుకోవడానికి తోడ్పడుతుంది. ఆహారం, చమురు వంటి నిత్యవసరాల దిగుమతులకు చెల్లింపులు జరపడానికి, రుణ వాయిదాలు, వడ్డీ కిస్తీలు కట్టడానికి తగిన విదేశీ మారక ద్రవ్యం లేని ఏ దేశమైనా సంక్షోభంలో కూరుకుపోతుంది. గతంలో చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారత్కు ఇలాంటి పరిస్థితే తలెత్తింది. అప్పుడు మన బంగారం నిల్వలను బ్రిటన్లో తాకట్టు పెట్టి బయటపడాల్సి వచ్చింది. ఇలాంటి ఆర్థిక దుస్థితిని నివారించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తన సభ్యదేశాల ఆర్థిక మంత్రులు, కేంద్ర బ్యాంకులు, ఆర్థిక పర్యవేక్షణ సంస్థలకు సమాచారం ఇస్తుంది. అవసరమైన సందర్భాల్లో శిక్షణ, సలహాలను ఇస్తుంది. నేడు అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థకు సవాళ్లు పెరిగాయి. వాటిపై ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నిఘాను ముమ్మరం చేస్తుంది.
ప్రభుత్వాలు తమ వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయం ఎలా పెంచుకోవాలో, దానికి ఎలాంటి పన్ను దిగుమతి విధానాలను అనుసరించాలో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సిఫార్సు చేస్తుంది. స్వదేశీ విదేశీ రుణభారాలను తగ్గించుకోవడానికి, సామాజిక భద్రతా విధానాలను అనుసరించడానికి, ఆర్థిక దుస్థితి నుంచి గట్టెక్కించే బడ్జెట్ రూపకల్పనలకు సలహాలు ఇస్తుంది. ఆదాయాన్ని పెంచుకొని అత్యవసర ప్రజా సర్వీసులను నిర్వహించడం ఎలా అనే అంశంపై లైబీరియా దేశం ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ మార్గదర్శకత్వం తీసుకున్నది. 2014లో ఎబోలా వ్యాధి విరుచుకుపడి లైబీరియా ఆర్థికంగా దెబ్బతిన్నప్పుడు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సాయం ఎంతో అక్కరకొచ్చింది. 1980 దశకంలో ఆఫ్రికాతో పాటు ఇతర ఖండాల్లోనూ పేద దేశాలు వాణిజ్య లోటు వంటి తీవ్ర ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నాయి. వాటికి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ స్వల్ప వడ్డీకి రుణాలిచ్చి గండం గట్టెక్కడానికి తోడ్పడింది. ఈ ఏడాది జూన్లో శ్రీలంకకు 33.6 కోట్ల డాలర్ల నిధులు ఇచ్చిన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ తరువాత 33.6 కోట్ల డాలర్లను మంజూరు చేసింది. ఇలా పేద దేశాలకు సూచనలు కూడా చేస్తూ ప్రపంచ ద్రవ్యోల్బణ రేటు 2023లో 6.8%, 2025లో అది 4.5%కి దిగి వస్తుందని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంచనా. ప్రపంచ ఆర్థికాభివృద్ధి రేటు యథాతథంగా 3.2%గానే కొనసాగుతుందని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ భావిస్తుంది. 2025లో భారత్ వృద్ధి రేటు మాత్రం 6.5%గా ఉంటుందని లెక్కగట్టింది. నేడు ప్రపంచీకరణకు, స్వేచ్ఛా వాణిజ్యానికి ప్రతికూల పవనాలు వీస్తున్నాయి. 2019తో పోలిస్తే 2023లో వాణిజ్యానికి ప్రతిబంధకాలు 3 రెట్లు పెరిగాయి. 20 ఏళ్లలో ఎన్నడూ ఎరుగని స్థాయిలో 2022లో ధరల పెరుగుదలను చూశాం. ఈ ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సలహా సంప్రదింపులు అక్కరకొస్తున్నాయి. వాతావరణ మార్పులను అధిగమించడానికి పెట్టుబడుల సేకరణలో పేద దేశాలకు ఆ సంస్థ సూచనలిస్తుంది. ఈ కృషిలో స్థానిక ప్రైవేటు రంగాన్ని భాగస్వామిని చేయాలని ప్రయత్నిస్తుంది. మరి దీని మీద విమర్శలు సైతం ఉన్నాయండోయ్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సంపన్న దేశాలు ఏర్పాటు చేసిన ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంకు అగ్రరాజ్యాల ఎజెండాలనే అమలు చేస్తున్నాయని కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తద్వారా ప్రపంచ ఆర్థిక విధానాలపై సంపన్న దేశాలు తిరుగులేని ఆధిపత్యం చెలాయించేలా అవి తోడ్పడుతున్నాయని విశ్లేషిస్తున్నారు. దాంతో వర్ధమాన దేశాల ప్రయోజనాలకు తీవ్ర విఘాతం కలుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెజారిటీ దేశాల అవసరాలను ప్రతిబింబించేలా అంతర్జాతీయ సంస్థలను పూర్తిగా ప్రక్షాళించాలని, లేదంటే రద్దు చేయాలనే డిమాండ్లు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా వాతావరణ మార్పులతో విలవిల్లాడుతున్న దేశాలను ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వంటివి రుణ ఊబిలోకి నెడుతున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా అంతర్జాతీయ ద్రవ్యనిధి అనేది గండం గట్టెక్కించే నిధేనండి అంటూ శ్రీరామ్ చేకూరి వీరు ఆర్థిక విదేశీ వాణిజ్య నిపుణులుగా అందజేసినటువంటి ఈ అంతర్జాతీయ ద్రవ్యనిధి సమాచారాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.